So hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. రక్షణ అంశాల్లో అనేక రంగాల్లో పురోగతి సాధించిన భారతదేశం జెట్ ఇంజన్ విషయంలో మాత్రం ఆ పురోగతిని సాధించలేకపోతుంది. యుద్ధం సమయంలో గగనతలంలో నుండి పోరాటం చేయడంలో యుద్ధ విమానాలు కీలక పాత్ర పోషిస్తాయి. వాటికి అమర్చే జెట్ ఇంజన్లు, వాటి తయారీ మాత్రం చాలా క్లిష్టతరంగా ఉంటుంది. వీటి తయారీ పరిజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ఫ్రాన్స్, రష్యా, బ్రిటన్, అమెరికా లాంటి దేశాల్లో మాత్రమే ఉంది. ఆ టెక్నాలజీని మనకివ్వడానికి ఆ దేశాలు అంగీకరించలేదు. మనకే కాదు, ఏ దేశాలకి వాళ్ళు ఆ టెక్నాలజీని ఫార్వర్డ్ చేయరు. అందుకని మనమే స్వయంగా జెట్ ఇంజన్ తయారు చేయడానికి శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. దాని నిమిత్తం 1980లోనే కావేరీ ప్రాజెక్ట్ అనే ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది. 80 కిలో న్యూటన్ శక్తిని విడుదల చేసేలా ఇంజన్ డిజైన్ చేసి తేజస్ యుద్ధ విమానాల్లో వాడాలనేది ఈ కావేరీ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసం కేంద్ర ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఆశించిన ఫలితం మాత్రం ఇప్పటి వరకు దక్కలేదు. అయితే ఈ కావేరీ ఇంజిన్ అనేది భారతదేశం అభివృద్ధి చేస్తున్న స్వదేశీ జెట్ ఇంజిన్. ఇది ముఖ్యంగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ ఆధ్వర్యంలో గ్యాస్ టర్బైన్ రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ ద్వారా అభివృద్ధి చేయబడింది. దీన్ని భారతదేశ స్వదేశీ యుద్ధ విమానాల్లో ముఖ్యంగా తేజస్ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ కోసం అభివృద్ధి చేయబడిన ఒక జెట్ ఇంజన్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఇది దేశీయంగా అభివృద్ధి చేయబడిన తొలి జెట్ ఇంజన్ కావడం వల్ల భారత రక్షణ మరియు పరిశోధన అభివృద్ధి సంస్థకు ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుగా మారింది. అసలు కావేరీ ఇంజన్ 1989లో ప్రారంభమైంది. ఈ ప్రాజెక్టు లక్ష్యం తేజస్ యుద్ధ విమానానికి మన దేశంలో మన టెక్నాలజీతో తయారు చేయబడిన ఇంజన్ను అమర్చడం. 2000 సంవత్సరం నాటికి తగిన థ్రస్ట్ స్థాయిని అందించలేకపోవడం వలన దీనిని తేజస్ ప్రాజెక్ట్ నుండి వేరు చేశారు. అప్పటి వరకు దాదాపు 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంత ఖర్చు చేసినా కానీ ఇంకా యుద్ధ విమానాల్లో ఉపయోగించే స్థాయికి అందలేదు ఈ ఇంజన్. ముఖ్యమైన భాగాలు ఉదాహరణ హై ప్రెషర్ టర్బైన్ బ్లేడ్లు, అధునాతన లోహ మిశ్రితాలు దేశీయంగా అందుబాటులో లేకపోవడంతో విదేశాలపై ఆధారపడాల్సి వస్తుంది. 1998లో చాలా అణుపరీక్షల తర్వాత అంతర్జాతీయంగా ఆంక్షలు విధించడంతో ఈ టెక్నాలజీ అభివృద్ధి చేయడం మరింత కష్టమైంది. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా పక్కన పెట్టేసింది. 2006లో అధికారికంగా కావేరీని తేజస్ ప్రాజెక్ట్ నుంచి వేరు చేశారు. 2009 నాటికి 20,000 కోట్ల వరకు ఖర్చు చేశారు. కానీ ఇంజన్ మాత్రం రెడీ అవ్వలేదు. మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2023లో సుమారు 300 కోట్ల అదనపు నిధులు కేటాయించింది ఈ ప్రాజెక్టు కోసం. దానితో పాటు ఫ్రాన్స్కి చెందిన సఫ్రాన్ కంపెనీతో భాగస్వామ్యానికి సిద్ధమైంది. టెక్నాలజీ ట్రాన్స్ఫర్, కో డెవలప్మెంట్ ప్రణాళికలతో ప్రాజెక్టు విషయంలో ముందుకు పోతుంది కేంద్ర ప్రభుత్వం. డిసెంబర్ 2024 డిసెంబర్లో ఇన్ఫ్లైట్ టెస్టింగ్ కూడా అనుమతించింది. యుఏవీలతో ఇంటిగ్రేషన్కు కావేరీ సిద్ధంగా ఉంది. ఇది కేవలం ఒక ఇంజిన్ కాదు, స్వదేశీ టెక్నాలజీ యొక్క గర్వం. విదేశీ ఇంజిన్లపై ఆధారపడకుండా భారతదేశం తన సొంత టెక్నాలజీని అభివృద్ధి చేయాలన్న సంకల్పానికి ఇది సంకేతం. ఇప్పుడు ప్రజలు ఈ ప్రాజెక్టు తిరిగి పునరుద్ధరించాలని, త్వరగా అభివృద్ధి పూర్తయ్యేలా ధన సహాయం చేయాలని కోరుతున్నారు. కావేరీ ఇంజన్ ఒకప్పుడు విఫలమైన కలగా కనిపించింది, కానీ ఇప్పుడు మళ్ళీ భారతీయ రక్షణ పరిశ్రమకు గర్వకారణంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రజల మద్దతు, ప్రభుత్వ ప్రోత్సాహం, అంతర్జాతీయ సహకారం ఇవన్నీ కలిస్తే కావేరీ ఇంజన్ని కంప్లీట్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, కావేరీ ఇంజన్ గురించి కేంద్ర ప్రభుత్వం మరిన్ని చర్యలు తీసుకొని త్వరగా కంప్లీట్ చేయాలని చూస్తుంది. అయితే ఈ కావేరీ ఇంజన్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.